నమస్తే అందరికీ, AV Reddy ఛానల్కి స్వాగతం. మహిళల కోసం భారత ప్రభుత్వం ఒక స్పెషల్ పొదుపు పథకం తీసుకువచ్చింది, MahilaSamman పొదుపు పథకం. ఇది ఎంత లాభదాయకమో, ఎలా ఖాతా ప్రారంభించాలో పూర్తిగా తెలుసుకుందాం. MahilaSamman పొదుపు పథకం అంటే ఏంటి? రెండు వేల ఇరవై మూడు బడ్జెట్లో ప్రకటించిన ఈ పథకం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. మహిళలకు ఆర్థిక స్వావలంబన అందించడానికి దీన్ని ప్రారంభించారు. ఇన్వెస్ట్మెంట్ వడ్డీ రేటు కనీసం ఒక వెయ్యి రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు ఇన్వెస్ట్ చేయవచ్చు. ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటు ఉంటుంది. ఇది ఎఫ్డి, ఆర్డి కంటే ఎక్కువ. రెండు సంవత్సరాల లోపు మీ డబ్బును తిరిగి పొందొచ్చు. అర్హత ప్రత్యేకతలు: మహిళలు మరియు బాలికలు మాత్రమే ఖాతా ప్రారంభించవచ్చు. తల్లిదండ్రులు లేదా గార్డియన్లు చిన్న పిల్లల పేరుతో ఖాతా ప్రారంభించవచ్చు. ఒక సంవత్సరం తర్వాత నలభై శాతం వరకు డబ్బును ఉపసంహరించుకోవచ్చు. ఎక్కడ ఓపెన్ చేయాలి? ఈ ఖాతాను ఏదైనా పోస్టాఫీస్ లేదా అధీకృత బ్యాంక్లో ప్రారంభించవచ్చు. ఆధార్, పాన్ కార్డు, డిపాజిట్ చేయాల్సిన మొత్తం ఇచ్చి ఖాతా ఓపెన్ చేయించుకోండి. ప్రభుత్వ హామీతో పూర్తి భద్రత. ఎఫ్డి, ఆర్డి కంటే ఎక్కువ వడ్డీ. మహిళల ఆర్థిక స్వావలంబనకు ఉత్తమ పథకం. ఈ గొప్ప అవకాశాన్ని మహిళలు ఉపయోగించుకోవాలి. మీ కుటుంబ సభ్యులందరితో ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఉపయోగకరమైన వీడియోల కోసం AV Reddy ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోలో కలుద్దాం.